పుష్పలో 20 నిమిషాలు కంటెంట్ చేస్తున్నారు కదండి యాడ్, రేపు ఎలా అనిపిస్తుంది?
అబ్బా మాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఎందుకంటే మేము అదే 20 నిమిషాలు మూవీ, ఇంకా కొంచెం 3 అవర్స్ మూవీ అది. ఆ 20 నిమిషాలు పెట్టుంటే ఇంకా ఎక్కువ ఉండేదని తీసేశారు. ఇప్పుడైతే అది ఇప్పుడు పెడుతున్నారు కదా ఆ 20 మినిట్స్ది, చాలా హైలైట్ అయిపోతుంది. ఎందుకు తెలుసా? ఆ వాటర్లో పడి పైకి వస్తాడు చూడండి, అది మామూలు హైలైట్ కాదు.
ఎలా ఈసారి ఎలాంటి కలెక్షన్స్ రావచ్చు మళ్ళీ?
చూడాలి. ఇప్పుడు దాకా ఎంత వచ్చింది?
1850 కోట్లు.
1850 కోట్లు వచ్చింది, అవునా కాదా? 2500 కోట్లు దాటిపోతుంది.
ఓకే, ఎందుకు అంత నమ్మకం?
అంత నమ్మకం అంటే మేము ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా మేము చెప్పాము ఏమని, అంత కుట్రలు జరిగినా కానీ అంత మేము సినిమా రిలీజ్ మీడియా అది థియేటర్లో వెయ్యరని. అప్పుడు సినిమా రిలీజ్ కాకముందు కూడా పుకార్లు వచ్చినాయి, మీకు తెలిసే ఉంటుంది. కానీ ఏం చేసినా కానీ తగ్గేదేలే అని ఎట్లా చెప్పాడో అల్లు అర్జున్, అలానే తగ్గకుండానే అన్ని 18 అంటే ఇప్పుడు ఎన్ని కోట్లు అంటే దాటిపోయింది. మేము ఓన్లీ ఎంత చెప్పాము, 1500 కోట్లు అన్నాం. 1500 కోట్ల
అంతే, 1800.
1500 కోట్లు అని ఫస్ట్ అన్నాము, కానీ అది కూడా దాటిపోయిందంటే ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు రికార్డ్ చేసుకోండి, 2500 కోట్లు దాటిపోతుంది. ఇది ఇప్పుడు 20 నిమిషాలు పెట్టేది ఆ సీన్స్ మాత్రము ఓ రేంజ్లో హైలైట్ ఉంది, మామూలుగా లేదు. ఆయన ఎక్కడ తగ్గలేదు, ఎంత తొక్కాలని చూసినా కానీ మామూలుగా ఇది ధమాకా కొట్టలేదు pushpa 2.